యేసు ప్రభు వారు మరణించక మునుపు చెబుతున్నారు, మీ హృదయం కలవరపడనీయకండి, నా తండ్రి యందు విశ్వాసం ఉంచారు, నా యందును విశ్వాసం ఉంచండి. నేను స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, నేను వస్తాను. స్థలము సిద్ధపరచడం అయిపోయిన తర్వాత మీరు ఎల్లప్పుడూ నాతో ఉండేలాగా నేనొచ్చి మిమ్మల్ని తీసుకుని పోతాను అన్నాడు. ఈనాడు క్రైస్తవుల యొక్క నిరీక్షణ ఏమిటి అని అంటే, మా యేసు ప్రభు మా కొరకు తిరిగి రానయ్యున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? యేసయ్య అన్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, నా ప్రవచన గ్రంథములను వాక్యములు గైకొనవాడు ధన్యుడు అన్నాడు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, వాని వానికి ఇవ్వవలసిన జీతము నా దగ్గరుంది, అది పట్టుకుని వస్తున్నాను అని ప్రభు చెప్పాడు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, ఆమేన్ ప్రభు అని యేసు త్వరగా రమ్ము అని సంఘం చెప్పాలని రాసి ఉంది. కానీ ఈ రోజున యేసు రాకడ గురించి ఏమి గ్రహింపుతా ఉన్నాము? ఆయన వచ్చిన రోజున ఆయన మనం తీసుకుని వెళ్తాడు. అప్పటికే మనం చచ్చిపోతే చచ్చిపోయిన వాళ్ళు తిరిగి లేచి ఎత్తబడతారట. ఒకవేళ బ్రతికే ఉంటే మనము ఎత్తబడాలట. కానీ క్రైస్తవులు ఈ రోజు రాత్రే నా ప్రభు వస్తే నేను ఎత్తబడాలి అన్న ఆశతో బ్రతకాలి. దేవునికి స్తోత్రం చెప్తారా? ఈ రోజే ప్రభు వస్తే నేను ఎత్తబడాలి అన్న ఆశతో బ్రతకాలట. కనుక వినండి, ఈ రోజున యేసు రావటమైతే ఖాయం. ఎందుకనంటే 3 సాక్ష్యాలు మీ ముందు పెట్టాను. ఆయన వస్తానని పదే పదే చెప్పిన మాటలు ఆరంభంలోనే చదివించాను. కనుక వచ్చినప్పుడు నేను ఎత్తబడ్డానికి నేను సరిపోతానా అనే ప్రశ్న ఉంటే, నేను రాత్రి వేళ ఒక 3 మంచి ఉదాహరణలు ఎత్తబడ్డానికి ఉదాహరణలు చెప్పి నా ప్రసంగాన్ని ముగిస్తాను ఈ రాత్రి. రెండో సంగతి చెప్తాను రండి. హానోకుని గూర్చి ఆది కాండం 5వ అధ్యాయం 24వ వచనం. ఆది కాండం 5:24. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకుని పోయిన గనక అతడు లేకపోయెను అని రాసి ఉంది. దేవునికి ఇష్టడు మొదటి మాట ఈ వచనములో దేవునితో నడిచిన వాడు. అమ్మా వింటున్నారా మీరంతా? దేవునితో నడిచిన వాడు. ఇలా అడుగుతా, నాకు జవాబు చెప్పండి. ఒక మనిషి నడవాలంటే బ్రతుకుంటే నడుస్తాడా, చస్తే నడుస్తాడా? బ్రతుకుండాలిగా నడవాలంటే. ఒకటి, ఒక మనిషి నడవాలంటే అతనిలో జీవం ఉండాలి, బ్రతికుండాలి. ఒక మాట. ఆరోగ్యంగా ఉండేవాడు నడుస్తాడా, లేకపోతే జబ్బు పట్టి మంచం పట్టిన వాడు నడుస్తాడా చెప్పండి? ఆరోగ్యం ఉన్నోడే నడుస్తాడు. అంటే నడవాలంటే జీవంతో పాటు బలం ఉండాలన్నమాట.
అమ్మ అర్థమవుతున్నదా? సరే, కాళ్ళు చేతులు కట్టిపడేస్తే నడుస్తాడా, లేక స్వేచ్ఛ స్వతంత్రంగా ఉన్నాడు నడుస్తాడా చెప్పండి? అంటే శారీరకంగా ఒక మనిషి నడవాలంటే అతనికి జీవం ఉండాలి, అతనికి బలం ఉండాలి, అతనికి స్వాతంత్రం ఉండాలి. ఈ మూడు ఉంటేనే నడవగలుగుతాడు. మనుషులమైన మనం ఆ దేవునితో నడవాలని ఈ మూడు మళ్ళీ ఆయనే ప్రసాదించాడు మనకు. మనం ఆయనతో నడుస్తామని హానోకులాగా జ్ఞాపకం చేయమంటారా? మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో ఇలా రాసి ఉంటుంది. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 12వ వచనం చదువుతాను, వినండి. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడే, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడే. యేసు దేవుని కుమారుడని నువ్వు అంగీకరించిన కారణం చేత ఆయనే నీకు జీవాన్ని ప్రసాదిస్తున్నాడు. ఆయనతో నడుస్తావని ఒక మాట. జీవం ఉంటే సరిపోదు కదా, బలం కూడా కావాలి. మరి బలం ఎలా వస్తుంది? తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది. పౌలంటాడు, నా కుమారుడా తిమోతి, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము అన్నాడు. బలపరిచేది కూడా మళ్ళీ ఆయనే. జీవమిచ్చింది ఆయన, బలపరిచింది ఆయన. ఎందుకని? నువ్వు ఆయనతో నడుస్తావని. అమ్మా వింటున్నారు కదూ? మరి స్వాతంత్రం రావాలిగా, మరి అదెవరిస్తారు? గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం చూడండి. ఈ స్వాతంత్రమును అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మన దాస్యమును కాడి క్రింద చిక్కుకోవద్దు అని రాసి ఉంది. అక్క, చెల్లి, తమ్ముడు, అన్న వినండి. ఇదేమిటి అనంటే ఆయనే స్వాతంత్రాన్ని అనుగ్రహించాడు. జీవం అనుగ్రహించింది క్రీస్తే, బలం అనుగ్రహించింది క్రీస్తే, స్వాతంత్రం అనుగ్రహించింది క్రీస్తే. ఈ మూడు కలిగిన నీవు దేవునితో నడవాలిగా. వినండి వినండి ప్రియులారా, హానోకు సుమారు 300 సంవత్సరాలు భార్య బిడ్డలను కలిగి ఉండి తన పనిపాట్లో తాను చేసుకుంటూనే అతను దేవునితో నడిచాడట. అందుకే అతను ఎత్తబడ్డానికి సరిపోయాడు. మరి ఈ రాత్రి వేళ మీ సహోదరునిగా మిమ్మల్ని అడుగుతున్నాను, మనం ఎత్తబడ్డానికి నువ్వు సంసిద్ధమే అయితే దేవునికి ఇష్టడువేనా? రెండవ మాట, దేవునితో నడిచిన దానివేనా? ఈ రెండు అనుభవాలు లోపించి ఎత్తబడతాను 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 అనుకుని మిగిలిపోతావేమో. జాగ్రత్త, జాగ్రత్త. దేవునికి ఇష్టం కావలసిన ఆవశ్యకత, దేవునితో నడిచినటువంటి ఆధ్యాత్మిక అనుభవం, ఇవి తప్పనిసరి అని లేఖనం మనకి స్పష్టం చేస్తుంది. ఇది ఒక వ్యక్తి నుంచి ఉదాహరణగా చెప్పాను.